హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం, సరెండర్ లీవ్ బిల్స్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను కొత్త H O H O A head of accounts కోడ్లు సిఎఫ్ఎంఎస్లో ఏప్రిల్ పది నుంచి అప్డేట్ అయ్యాయి. ఇందులో ముఖ్యంగా ప్రతి డిడిఓ బిల్లు తయారీ బిల్లు తయారీ అధికారి తప్పనిసరిగా కొత్త హెచ్ఓఏ కోడ్లను ఉపయోగించి మాత్రమే బిల్లులను సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేయాలి. జీతాలు, కన్ కంటిజెన్సీ ఖర్చులు, ఇతర వేతన సంబంధిత బిల్లులకు సరైన హెచ్ఓఏ కోడ్ ఎంచుకోవడం సరి తప్పనిసరి. కొత్త హెచ్ఓఏ కోడ్లు ఎలా చూడాలి అంటే సిఎఫ్ఎంఎస్లో H head of accounts search అనే ఆప్షన్ ద్వారా కొత్త హెచ్ కొత్త హెడ్ ఆఫ్ అకౌంట్స్ కోడ్ను ఎంపిక చేసి చూడవచ్చు. బడ్జెట్ కేటాయింపుల ఆధారంగా కొత్త స్కీమ్లకు ప్రత్యేకంగా హెచ్ఓఏ కోడ్లు కూడా అందుబాటులోకి వచ్చాయి. సరెండర్ లీవ్ బిల్లులపై తాజా సమాచారం. ఇటీవలి కాలంలో ఎక్కువ మంది ఉద్యోగులు అడుగుతున్న ముఖ్యమైన అంశం సరెండర్ లీవ్ బిల్లులు ఎప్పుడు జమ అవుతాయి? దీనిపై క్లారిటీ అయితే ఇలా ఉంది. ఆర్థిక సంవత్సరం ముగింపు, year of year end activities సందర్భంగా గతంలో పంపిన కొన్ని సరెండర్ లీవ్ బిల్లులు financial code thirty one and fifty ప్రకారంగా తిరస్కరించబడి రిటర్న్ టు డిడిఓ తిరిగి పంపబడ్డాయి. ఇప్పుడు వీటిని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కొత్త సంవత్సర ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కొత్త బిల్లు నెంబర్లతో సిఎఫ్ఎంఎస్లో తిరిగి అప్లోడ్ అప్డేట్ చేసి పంపబడింది. స్క్రీన్ షాట్ల ద్వారా చూస్తే మూడు టు సిఎఫ్ఎంఎస్ అని కనిపించేలాగా పాత బిల్ నెంబర్లు పాత బిల్ నెంబర్ల స్థానంలో కొత్త బిల్ నెంబర్లు జనరేట్ అయ్యాయి. ఈ బిల్లులు ప్రస్తుతం బిల్లులు మాత్రమే సిఎఫ్ఎంఎస్లో పెట్టుకునే అవకాశం ఉంది, కానీ ఇంకా జమ కాలేదు. ప్రభుత్వం విడతల వారీగా బకాయిల చెల్లింపులు చేస్తూ ఉండడంతో వచ్చే విడతలో ఈ బిల్లులు చెల్లించే అవకాశం అయితే ఉంది. యాన్యువల్ సరెండర్ లీవ్ బిల్స్ మళ్ళీ ఓపెన్. గత మూడు నెలలుగా యాన్యువల్ సరెండర్ లీవ్ బిల్స్ పెట్టుకునే ఆప్షన్ సిఎఫ్ఎంఎస్లో నిలిపివేయబడి ఉండగా ఇప్పుడు మళ్ళీ ఈ E L bills earned leaves option open అయింది. కావున ఉద్యోగులు తమ సరెండర్ లీవ్ బిల్లులను మరి మళ్ళీ సిఎఫ్ఎంఎస్లో అయితే పొందుపరుచుకోవచ్చు. గమనిక, ప్రస్తుతానికి ఈ బిల్లులు కేవలం అప్లోడ్ చేయడానికి మాత్రమే అనుమతి ఉంది, క్రెడిట్ జరగటం లేదు. చెల్లింపు విడుదలకు సంబంధించి నోటిఫికేషన్ విడ వెలువడగానే జమ అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ స్టేటస్ యాభై ఏడు సంవత్సరాలు దాటిన వారికి సూచనలు. ఏపీ జిల్లా మెచ్యూరిటీ అప్లికేషన్ ట్రయల్ మళ్ళీ ఎనేబుల్ అయింది. అందువల్ల యాభై ఏడు సంవత్సరాలు దాటి ఉన్న ఉద్యోగులు తమ ఏపీజీఎల్ఐ పాలసీ మెచ్యూరిటీ డేట్ను ఒకసారి చెక్ చేయాలి.
డేట్ ఆఫ్ మెచ్యూరిటీ అనేది తప్పనిసరిగా చూడాలి. మీరు ప్రీమియం చెల్లించి ఉంటే దాని మెచ్యూరిటీ డేట్ వచ్చేలోపు దరఖాస్తు చేయకపోతే ఆ ప్రీమియం మొత్తం వృధా కావచ్చు. అందువల్ల యాభై సుమారు యాభై ఏడేళ్లు దాటిన ఉద్యోగులు లేదా విశ్రాంతులు అయ్యేవారు తమ ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ డీటెయిల్స్ను వెంటనే చెక్ చేయడం చాలా అవసరము. సో మొత్తానికి కొత్త హెచ్ఓఏ కోడ్లను అప్డేట్ అయ్యాయి. సిఎఫ్ఎంఎస్లో సరెండర్ లీవ్ బిల్లులు మరీ జనరేట్ జనరేట్ అవుతూ ఉన్నాయి. యాన్యువల్ ఈఎల్ బిల్స్ ఓపెన్ అయ్యాయి. ప్రస్తుతానికి బిల్లులు క్రెడిట్ కాలేదు, కేవలం అప్లోడ్ మాత్రమే. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ డేట్ చెక్ చేయండి. ప్రీమియం వృధా కాకుండా అయితే జాగ్రత్త పడగలరు.